Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. మీ విశేషాలు ఏంటి అనేది నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను చాలా యూస్ఫుల్, ముఖ్యంగా అమ్మాయికి hair cut అనేది ఎలా చేసుకోవాలి ఇంట్లోనే ఈజీగా అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. నా హెయిర్ కట్ని నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మీకు కూడా యూజ్ అవ్వచ్చు. పార్లర్ అవసరం లేకుండా ఇంట్లోనే చక్కగా సింపుల్గా hair cut ఎలా చేసుకోవాలనేది చూపిందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే నాకు డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ ఏమి రావు. నా హెయిర్ స్టైల్ని మీరు చూస్తున్నారు కదా, నా హెయిర్ కానీ ఇదంతా. సో ఫ్రంట్కి వేసుకున్నప్పుడు, పోనీటైల్ వేసుకున్నప్పుడు ఒక లుక్ అనేది నాది క్రియేట్ అవుతుంది అనమాట. అది నాకు నేనుగా నేను చేసుకునే హెయిర్ స్టైల్ వలన. ఇది సింపుల్గా హెయిర్ స్టైల్ ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా కాలేజ్ అమ్మాయిలకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, హౌస్ వైఫ్స్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఏ డ్రెస్ మీదకైనా మనం ఈ hair cut చేసుకోవడం వలన డ్రెస్కి తగ్గట్టు మన హెయిర్ స్టైల్ని చేసుకోవచ్చు అనమాట. మన అందంగా ఉండాలి అంటే మనం మేకప్ మాత్రమే కాదు, మన హెయిర్ కూడా మన ఫేస్కి తగ్గట్టు ఆ స్టైల్ అనేది మెయింటైన్ చేస్తేనే మనకి లుక్ అనేది క్రియేట్ అవుతుంది, అవునా? సో అదనమాట. చాలామందికి హెయిర్ ఫ్రంట్ అనేది ఇలా పైకి దువ్వేస్తూ ఉంటారు. సో దానివల్ల కొంతమందికి ఆ లుక్ అనేది డల్ అయిపోతుంది అనమాట. సో జస్ట్ ఇక్కడ చిన్న హెయిర్ తీసుకుని చిన్న కట్ చేసుకోవడం వల్ల నాకు ఇంత మంచి లుక్ నా ఫేస్కి క్రియేట్ అవుతుంది. సో అది ఎలాగో కూడా చూపిస్తాను. అలాగే హెయిర్కి చివర్లు కట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మంత్లీ ఒక్కసారైనా మీరు ఆ కటింగ్ అనేది చేసుకుంటే మీకు హెయిర్ అనేది జడ వేసుకున్న, లూజ్ హెయిర్ వేసుకున్న, పోనీటైల్ వేసుకున్న ఈక్వల్గా ఉంటుంది. కిందన చాలామందికి తోకలా ఉంటుంది కదా, నాది కూడా ఇప్పుడు అలాగే అయిందిలేండి. అందుకే నేను hair cut చేసుకుంటూ మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. కాకినాడ కబుర్లతో పాటు అండ్ Kakinada Ammayi Kaburlu కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్ నేనైతే ఎక్కువ జుట్టు అయితే నాకు అస్సలు కట్ చేయను. నాకు హెయిర్ అంటే చాలా చాలా ఇష్టం. ఒక 2 కట్స్ ఉంటాయి, అది కూడా ఈ మాత్రం హెయిర్ ఇంత కట్ చేస్తాను అంతే, అంతకు మించి చేయను. అలా కట్ చేయడం వల్ల నా హెయిర్ అనేది ఈ విధంగా లూజ్ హెయిర్ వేసుకున్న, పోనీటైల్ వేసుకున్న, జడ వేసుకున్న సూపర్గా కనిపిస్తుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు hair cut అయితే చూద్దాము. hair cut అనేది ఇప్పుడు కూడా ఆయిల్ హెయిర్ పైన చేయకూడదు, మనకి పర్ఫెక్ట్గా రాదనమాట. తలస్నానం చేసిన, హెడ్ బాత్ చేసిన డ్రై హెయిర్ పైనే మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ హెయిర్ అంతా కూడా చిక్కు లేకుండా మొత్తం కోమింగ్ చేసుకోవాలన్నమాట. అలా దువ్వేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మిడిల్ పార్ట్లో ఒక 1 ఇంచ్ వరకు పాపిడి తీసుకోవాలన్నమాట. మిడిల్ లైన్ అనేది తీసుకుని ఇక్కడి నుంచి మళ్ళీ చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అంత మీరు హెయిర్ని ఇలా స్ట్రైట్గా కోమ్ని ఇలా తీసి ఇలా రొటేట్ చేస్తే వస్తుంది అనమాట. ఇలా ఈ మాత్రం హెయిర్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా తక్కువ తీసుకున్నా కూడా లైట్గా ఫంక్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా రెండు కలిపి అటాచ్ చేసి కోమ్ చేసుకోవాలి. కోమ్ చేస్తే ఇలా సైడ్కి వేస్తే చూడండి మీకు ఎంత లెంత్ కావాలనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు షార్ట్గా కావాలి అనుకుంటే ఈ ఐ మిడిల్కి పెట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చెవి వెనక్కి పెట్టుకోవాలి అనుకుంటే చెవి దగ్గర వరకు పెట్టి చూసుకోవాలి. ఓకేనా? సో ఆ విధంగా మీరు లెంత్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోకుండా కట్ చేశారంటే మీకు తేడా వచ్చేస్తుంది అనమాట. ఇంత కట్ చేస్తే ఇలా చూడండి మీకు షార్ట్ వస్తుంది, ఇక్కడికి కట్ చేస్తే చెవి వెనక్కి వస్తుంది అనమాట. ఆ విధంగా మీరు ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకుని ఈ హెయిర్ని నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా రొటేట్ చేసుకోవాలి. ఓకే, నేనైతే చెవి వెనక్కి వేసుకునేలాగే ఏ హెయిర్ స్టైల్ వేసుకున్నా చెవి వెనక్కి పెట్టుకునేలాగా నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ వరకు నేను కట్ చేశాను హెయిర్ అనేది. సో ఇలా కట్ చేసిన తర్వాత దీనికి ఒక బ్యాండ్ అనేది పెట్టేసుకోండి. ఇది చాలా ఈజీ అనమాట. షార్ట్గా అంటే వెనక్కి వేసుకోక్కర్లేకుండా కట్ చేసుకోవాలనుకుంటే ఒక 4 అంగుళాల వరకు మీరు హెయిర్ని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఈ పార్టీషన్, ఇటు సైడ్ నుంచి ఈ పార్టీషన్ అంటే చెవి వరకు వచ్చేటట్టు ఇలా ముందుకు వేసుకోవాలన్నమాట. ఓకే, సో కొంచెం అటు ఇటు ఉన్నా ఏం పర్వాలేదు, పర్ఫెక్ట్గానే నేను చేసుకోనులేండి. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఓకే, ఇలా కొంచెం హెయిర్ని పార్టీషన్స్ కింద తీసుకుని ఇలా ముందుకి కోమ్ చేసుకోవాలి. కోమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న హెయిర్ అనేది కట్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? సో ఈ విధంగా సమానంగా తీసుకోవాలి హెయిర్ని ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు, లేదంటే ఎగుడు దిగుడు కింద వస్తుంది. ఇక్కడ నేను బ్యాండ్ పెట్టేస్తున్నాను కట్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం. ఇప్పుడు ఇలా బ్యాండ్ పెట్టిన తర్వాత ఇక్కడ కట్ చేసుకుంటే కొంచెం షార్ట్ వస్తుంది హెయిర్, కానీ నేను ఇంత హెయిర్ కట్ చేయాలంటే నా వల్ల కాదు. షార్ట్గా ఇష్టపడే వాళ్ళు అక్కడికి కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది హెయిర్ అనేది. బట్ ఇక్కడ నేను ఈ చివరన తోకలా ఉంది కదా, దీన్ని కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి లేయర్ లేయర్ కింద వస్తుంది హెయిర్. ఎదరికి వేసుకున్నప్పుడు నాది మీకు ఎలా కనిపిస్తుందో ఆ కట్స్ కింద లేయర్స్ కింద కనిపిస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఈ తోకలా ఏదైతే ఉందో ఒక 5 అంగుళాల వరకు దీన్ని కట్ చేశాను అనమాట. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ బ్యాండ్స్ అన్నీ కూడా నేను రిమూవ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు చాలా వరకు మనం ఈ రెండు కట్ చేసామంటే కంప్లీట్ అయిపోయినట్టే. చూసారు కదా, ఫంక్ ఇలా చెవి వెనక్కి వెళ్తుంది కదా. ఒకవేళ మనం పఫ్ పెట్టుకోవాలనుకున్నా, పోనీటైల్ వేసుకున్నప్పుడు చెవి వెనక్కి పెట్టుకోవాలనుకున్నా వీలుండేలా కట్ చేశాను అనమాట. మీరు ఇంకా మధ్యకి కట్ చేసుకుంటే వెనక్కి వేసుకోకర్లేకుండా ఫ్రంట్కి ఉండేలాగా వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా ఇప్పుడు అయిన తర్వాత మొత్తం కూడా కోమింగ్ అయితే చేసేసుకోవాలి, చిక్కు లేకుండా. మళ్ళీ హెయిర్ అంతా వెనక్కి వేసుకుని ఈ విధంగా కిందకనమాట, మెడ కింద వరకు వచ్చేటట్టు పట్టుకొని బ్యాండ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పోనీటైల్ లాగా హైకి పెట్టకూడదు, డౌన్కే పెట్టుకోవాలి బ్యాండ్. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకుని కూడా మీరు ఈ హెయిర్ కట్ చేసుకోవచ్చు. నేను సెల్ఫ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ముందుకు వేసుకుని హెయిర్ అంతా కూడా మళ్ళీ ఒకసారి కోమ్ చేసుకొని, కుదిరితే ఎవరైనా ఉంటే ఈ విధంగా లాగి మధ్యలో ఒక బ్యాండ్ పెట్టమనండి. ఇన్ కేస్ ఎవరైనా లేకపోతే నేను చేస్తున్నట్టు మీరు చేసేయండి. సో మ్యాక్సిమం బ్యాండ్ పెట్టుకుంటే మళ్ళీ ఎలా వస్తుందని డౌట్ ఉంటుంది. నేను ఇలా ఈక్వల్గా మొత్తం హెయిర్ అంతా పట్టుకుని ముందుకు వేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక బ్యాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ బ్యాండ్స్ కూడా పెట్టుకోను, నాకు అలవాటు కాబట్టి ఎగ్జాక్ట్గా కట్ చేసేస్తూ ఉంటానన్నమాట. మీకోసం ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళ కోసం. ఇలా ఒక బ్యాండ్ పెట్టుకుని ఈ చివరికి ఇలా హెయిర్ లాగిపెట్టి ఇంకొక బ్యాండ్ పెట్టుకోండి. బాగా షార్ట్గా కావాలి అనుకుంటే నేను చూపిస్తున్న లెంత్కి మీరు కట్ చేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ లేదనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటే త్వరగా ఎదుగుద్ది అనమాట. సో ఇప్పుడు ఈ తోకలా ఉన్నదంతా కట్ చేసేయను, బట్ ఇంకా కొంచెం చివరికి పెట్టి ఒక 5 అంగుళాల వరకు హెయిర్ని కట్ చేసేస్తానమాట. ఇది మొత్తం హెయిర్ కలిపి మనకి కిందనే ఈక్వల్గా రావడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇదిగో చూసారు కదా ఇలా. సో ఇంతే, చాలా సింపుల్. ఇప్పుడు బ్యాండ్స్ అన్నీ తీసేసుకుని మంచిగా కోమ్ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఓకేనా? హెయిర్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కదా, కోమింగ్ చేస్తూ ఉండాలి. అండ్ అలాగే వీక్లీ 2 టైమ్స్ ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకుంటూ ఉంటే హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వదన్నమాట. నిద్ర లేకపోయినా, మన ఫుడ్ తీసుకునే ఫుడ్ సరిగా లేకపోయినా కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో చూసారా, ఫైనల్లీ నా హెయిర్ కట్ అనేది ఇలా మీరు మిడిల్ పార్ట్ తీసుకుని వేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. ఇలా సైడ్కి నేను ఎక్కువ యూజ్ చేసేది ఇదే, మీకు తెలుసు కదా. ఇలా తీసుకుంటాను. ఒక్కొక్కసారి కోమ్ కూడా యూజ్ చేయను, 2 పార్టీషన్స్ కింద చేసుకుని ఇలా అనేస్తాను అనమాట. అంతే, మంచిగా వచ్చేస్తుంది హెయిర్ అనేది. సో ఈ విధంగా మన హెయిర్ స్టైల్ని ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. షార్ట్గా కావాలనుకుంటే ఎక్కువ కట్ చేసుకోండి, నాకులా కావాలనుకుంటే నేను చూపించినట్టు కట్ చేసుకోండి. ఇలా పోనీటైల్ వేసిన ఫంక్ అనేది ఇలా వస్తుంది. వద్దు అనుకుంటే చెవి వెనక్కి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా 2 in 1గా యూజ్ చేసుకునేలాగా నేను కట్ చేశాను. సో ఇక్కడ పఫ్ కూడా వేసుకోవచ్చు, చాలా మంచిగా వస్తుంది. ఆ ఫంక్ కట్ చేయడం వల్ల పఫ్ అనేది పఫీగా వస్తుంది అనమాట.
ఇక్కడ ఇలా స్లైడ్ పెట్టేసుకుని హెయిర్ని ఈ విధంగా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది లుక్. స్లైడ్ లేదు కదా, నేను నార్మల్గా చేతితో బ్యాండ్ పెట్టి చూపిస్తాను ఆగండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్ వేసుకునేలాగా ఇలా చిన్న ఫంక్ కూడా తీసుకోవచ్చు.
ఫైనల్లీ ఇది నా హెయిర్ కట్ అనమాట. సో ఇంకా బౌన్సీగా వచ్చింది చూసారా హెయిర్ అనేది. మన నుదురు పైన హెయిర్ అనేది అణిచిపెట్టుకుని ఉంటే మనకు అంత సెట్ అవ్వదన్నమాట. సో ఏదోలా ఉంటుంది ఫేస్ అనేది. సో అందుకే మనం ఇలా జస్ట్ ఆ చిన్న ఫంక్ తీసి కట్ చేశాను అంతే నేను. దానికి నాకు ఇంత ఎదర ఎంత లుక్ అనేది క్రియేట్ అయింది చూసారు కదా. ఇంకా లాస్ట్ మీకు చూపించింది అయితే ఈ హెయిర్ చివర్లు మనం కట్ చేసుకోవడం వలన మొత్తం పోనీటైల్ వేసుకున్న, జడ వేసుకున్న, లూజ్ హెయిర్ వదులుకున్న కిందన హెయిర్ అనేది ఈక్వల్గా ఉంటుంది అనమాట. ఇలా మనం ఇంట్లోనే చక్కగా హెయిర్ కట్ అనేది చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో మీకు నచ్చిందా వీడియో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి నచ్చిందా లేదా అనేది. నేనైతే ఇలానే హెయిర్ కట్ చేసుకుంటాను. ఇది ఒక్కసారి చేసుకుంటే మనకి 1 మంత్ వరకు ఇలానే హెయిర్ మెయింటైన్ అవుతుంది, గ్రోత్ అయిపోతూనే ఉంటుంది. 1 మంత్ తర్వాత మనకి లెంత్ ఏమన్నా పెరిగితే కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఇక్కడికి ఇలా హెయిర్ కట్ చేసుకుంటే ఇంక మనం ఇలా వెనక్కి చెవు వెనక్కి ఇలా పెట్టుకోవడానికి ఉండదు. సో ఇక్కడికి కట్ చేస్తే అది ఇలా ఉంటుంది హెయిర్ అనేది. సో అలా కాలేజ్ అమ్మాయిలకి చాలా బాగుంటుంది అది. నేను ఎక్కువగా ఇలా అవసరం లేనప్పుడు వెనక్కి పెట్టుకునేలాగా, మనకి పఫ్ వేసుకుంటే ఇలా పఫ్ వచ్చేలాగా ఈ లెంత్ కట్ చేసుకుంటాను అనమాట. ఇలా చెవి వెనక్కి ఈ హెయిర్ అనేది ఇలా వెనక్కి పెట్టుకుంటే బాగుంటుంది అవసరం లేనప్పుడు. ఇలా లూజ్ హెయిర్ వేసుకున్నప్పుడు ఇలా ఫ్రంట్కి ఇలా వస్తుంది, అండ్ పోనీటైల్ వేసుకున్నప్పుడు కూడా మనకి ఇలా సింగిల్గా వస్తుంది అని చెప్పి. సో ఇది. అండ్ ఇంకా కోమింగ్ చేయలేదు, ఇప్పుడే కటింగ్ చేశాను కదా, ఇంకా కోమింగ్ చేయలేదు. కోమింగ్ చేస్తే ఇంకా డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఓకేనా? లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.